Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. అక్షరాభ్యాసం వసంత పంచమి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. వసంత పంచమి విశిష్టత ఏంటి, ఈరోజు సరస్వతీదేవిని ఏ విధంగా ఆరాధన చేసుకోవాలి ఇత్యాది విషయాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్యులు శ్రీమతి హరి రఘుప్రియ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. నమస్తే అమ్మా, కార్యక్రమానికి స్వాగతం.
నమస్తేనన్నా, మీకు కూడా మన ప్రేక్షకులకి కూడా
వసంత ధన్యవాదాలు. వసంత పంచమి మామూలుగా అయితే అందరికీ తెలుసుకోవాలి అనేటువంటి ఒక తపన ఏంటంటే లక్ష్మీ అమ్మవారి ఆవిర్భావం గురించి తెలుసు, శక్తి స్వరూపిణైనటువంటి పార్వతమ్మ ఆవిర్భావం గురించి ఇవన్నీ తెలుసు. అయితే సరస్వతి అమ్మవారి అవతార ఆవిర్భావం ఏ విధంగా జరిగింది, వసంత పంచమి నాడే ఆవిడ జన్మదినం అని ఎలా శాస్త్రం చెప్తోంది, ఒక్కసారి తెలియజేయండి.
తప్పకుండా. ఓం శ్రీ వాగ్దేవి నమో నమః. ప్రేక్షకులకు వసంత పంచమి శుభాకాంక్షలు. చిరంజీవులకు ఆ తల్లి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలి, విద్యలో రాణించాలి అని కోరుకుంటూ కార్యక్రమంలోకి. అయితే మనకి సరస్వతి అమ్మవారు బ్రహ్మ యొక్క మానస పుత్రిక అని కూడా అంటారు. ఒకానొక సందర్భంలో ఆ స్వామి అంటే తిరిగి అంటే ఎవరికైనా కావలసింది వాక్కు, జ్ఞానము, శక్తి. అయితే ఈ బ్రహ్మ మనసులో తన సృష్టి కార్యక్రమాలు చేసేటప్పుడు ఏ శక్తి కావాలి ఆయనకి? అమ్మవారి శక్తి ఉంది, లక్ష్మీ అమ్మవారి శక్తి ఉంది, కానీ రాసేందుకు జ్ఞానం కావాలి అని చెప్పి మనసులో ఈ జ్ఞాన సరస్వతిని ఒక్కసారి తలుచుకున్నారు. తలుచుకునేటప్పుడు ఆ తల్లి ఆవిర్భావం అయ్యి ఒక్కొక్కసారి అంటుంటారు, కూతురు కూడా అని అంటుంటారు. మనసు నుంచి ఉద్భవించింది మానసపుత్రిక అని కూడా అంటారు. అయితే అది ఆ సమయానికి ఆ జ్ఞానాన్ని ఇచ్చే వరకే ఆ తల్లి, అప్పటికీ ఆవిడికి సరస్వతి అని అమ్మవారు అని పేరు పెట్టలేదు, వాగ్దేవి అని పెట్టారు. ఎందుకంటే వాక్కుని బ్రహ్మకు దానంగా ఇచ్చింది కాబట్టి దేవీ స్వరూపంలో ఆ తల్లి బ్రహ్మకు సహాయం చేసింది. ఎందుకు అంటే ఈ యొక్క జనాల యొక్క అంటే ఈ పుట్టుకకు సంబంధించినటువంటి కార్యక్రమంలో అందరి రాతలు రాయాలి అంటే అది సాధ్యమైన పని కాదు. ఒక్కొక్కళ్ళని పరిశీలించాలి, వాళ్ళ కర్మలు చూసుకోవాలి, వాళ్ళకి ఎట్లాంటి జ్ఞానాన్ని ఇవ్వాలి, చదువు కానీ, ఆయుష్ కానీ, ఆరోగ్యం కానీ, సంపదలు కానీ, ఇవన్నీ క్యాలిక్యులేటెడ్గా ఇవ్వాలి. ఇవ్వాలి అంటే దానికి సంబంధించిన జ్ఞానం కావాలి. ఆ జ్ఞానం కోసము బ్రహ్మ తన మనసులో స్మరించినటువంటి శక్తి ఈ సరస్వతి అమ్మవారు అనమాట. అయితే ఆ తల్లి ఆకాసేపు అంటే ఈ సృష్టి క్రమానికి కావలసినటువంటి ఆ రచనకు కానీ శక్తికి కానీ ఇచ్చింది. అందుకని ఒక్కొక్కసారి మానసపుత్రిక అంటారు. అయితే అప్పుడు ఆ తల్లి పేరు వేరు, భార్యగా అయినప్పుడు సరస్వతిగా తనకి స్థానాన్ని ఇచ్చారు. ఆ రూపం వేరు, ఈ రూపం వేరు అనమాట.
వసంత పంచమి ఘడియలు అనేవి ఈసారి ఎలా ప్రారంభమవుతున్నాయి, ఏ విధంగా ఆ పర్వదినాన్ని మనం వినియోగించుకోవాలి, ఒక్కసారి తెలియజేయండి.
తప్పకుండా. ఈ వసంత పంచమి ఘడియలు మనకి తెల్లవారుజామున సమయంలో ప్రారంభమైంది. ఆ సమయంలో మనము పిల్లలు, ఇంట్లో చదువుకునే పిల్లలు కానీ లేదంటే పెద్దవాళ్ళు కూడా, ఇది ప్రత్యేకంగా చాలామందికి ఏమని పెర్సెప్షన్ ఉంటుందంటే ఇది పిల్లలకి మాత్రమే అక్షరాభ్యాసం చేయించడం కానీ, పిల్లల చేత అక్షరాలు రాయించడం కానీ అలాగే అనుకుంటారు. అలా కాకుండా ప్రతి ఒక్కళ్ళకి వాక్కు ఉన్న ప్రతి వాళ్ళు కూడా ఈ పంచమిని మనం పండగగా జరుపుకోవాలి. ఎవరికి వాక్కు వద్దు, ఎవరికి వాక్శుద్ధి వద్దు? ప్రతి ఒక్కళ్ళకి వాక్కు కావాలి. ప్రతి ఒక్కళ్ళకి ఆ వాక్కులో కూడా శుద్ధి అశుద్ధత అని రెండు ఉంటాయి. మంచిగా మాట్లాడేది ఆ వాక్కుకి శుద్ధి ఏర్పడుతుంది కాబట్టి దాన్ని మంచి వాక్కు అంటారు. ఆ వాక్కునే చెడుగా మలుచుకుని చెడు మాటలు మాట్లాడడం వల్ల దానిలో శుద్ధత్వము తగ్గిపోతుంది. కానీ ఏదైనప్పటికీ వాక్కు అనేది ప్రతి ఒక్కరికి కావాలి. ఆ మాటను మాట్లాడడానికి కూడా జ్ఞానం అనేది కూడా కావాలి. ఏదో మాట్లాడేయడం వేరు, ఇలాగే మాట్లాడడం వేరు అనేది. అయితే ఈ సమయంలో మనకి అమ్మవారు ఆ వాక్శుద్ధిని, జ్ఞానశక్తిని కూడా ఇస్తుందన్నమాట. అయితే ఈ వసంత పంచమిని మనము తెల్లవారుజామునే సూర్యోదయ సమయంలోనే లేచి అమ్మవారి పటం ముందు, అంటే స్నానాధికాలు కానిచ్చుకుని అమ్మవారి పటం ముందు పిల్లలైతే పుస్తకాలు, పెద్దవాళ్ళైతే వాళ్ళ వాళ్ళ పరికరాలు అక్కడ దగ్గర పెట్టుకుని వాటికి మనం పూజ చేస్తాము. గుర్తుందా, దసరా సమయంలో మనం ఆయుధ పూజ ఎట్లా చేస్తాము? అలాగే ఈ వసంత పంచమి రోజు చదువుకునే వాళ్ళ పుస్తకాలు, ల్యాప్టాప్లు, ఎవరెవరికి ఏవైతే ఉపయోగపడుతున్నాయో వాటిని దగ్గర పెట్టుకుని పూజ చేస్తారనమాట. అయితే ఈ దీన్ని అమ్మవారిని వాక్కుకే ఎందుకు అధిష్టాన దేవత అన్నారు అంటే, ఆ అంటే మూలాధార చక్రం నుంచి మన సహస్రారం వరకు విశుద్ధి చక్రానికి అధిదేవత ఆవిడ. కాబట్టి వాక్కు ఎక్కడి నుంచే వస్తుంది కాబట్టి ఆ స్థానానికి అమ్మవారిని అధిష్టాన దేవతగా మనము కొలుచుకుంటాము. అయితే ఈ వాక్ సరస్వతి మంత్రము అంటే ఈ సమయంలో చేయవలసింది ఏంటంటే తెల్లని వస్త్రాలు మాత్రం తప్పనిసరిగా ధరించాలి. ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే పూజలు చేస్తున్నారో వాళ్ళు తెల్లని పువ్వులతోనూ తెల్లని వస్త్రాన్ని ఆమెకు మనము ఉపయోగిస్తాము. అయితే మరి ఈ సమయంలోనే మదనుణ్ణి కూడా మనం పూజ చేయాలి. రతీ మన్మధులను ఈ సమయంలోనే పూజ చేయాలి. అయితే వారికి కూడా ఇదే విధి విధానం ఉంటుంది. ముందుగా మనము సరస్వతి అమ్మవారి పూజ చేస్తాము. ఆ సంకల్పం ఏమని చెప్పుకుంటామంటే, మనకి వాక్కుని అంటే మంచి వాక్కుని ప్రసాదించమని, తర్వాత మన పిల్లలకు జ్ఞానాన్ని, చదువుని, ప్రతి ఒక్కళ్ళకి జ్ఞానం కావాలి, వాక్కు కావాలి, చదువు కావాలి, ఇవన్నీ ఇచ్చేది ఆ దేవత కాబట్టి ఆ తల్లిని విధి విధానంగా ఈరోజు మనం పూజ చేసుకుంటాము. అయితే మరి నైవేదనగా ఏమి పెడతాము అంటే కనుక చెరుకుకు సంబంధించినటువంటి తీపి వస్తువులను నివేదన చేస్తారు. అయితే ఈ తల్లి శబ్దశక్తికి ప్రతీక. వాక్కు అంటేనే శబ్దం కదా, ఆ శబ్దశక్తికి ఈ తల్లి ప్రతీకగా అయ్యి మనకి ఆ అంతర్దృష్టిని కూడా ఇస్తుంది. అంతర్దృష్టి అంటే ఏంటి? Inner vision. ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఎలా చేయాలి, ఎలా చేయకూడదు, ఇటువంటి జ్ఞానాన్ని ఇచ్చే దేవత సరస్వతి అమ్మవారు. సంవత్సరానికి ఒకసారి మనము ఈ తల్లిని విధి విధానంగా పూజ చేసుకున్నట్టయితే కనుక మంచి వాక్కుతో మంచి జ్ఞానాన్ని ఇచ్చే తల్లి అనమాట.
తప్పకుండా. అయితే ఈ సంవత్సరం తీసుకుంటే ప్రస్తుతం మూడం అనేది నడుస్తుంది.
అవును.
మామూలుగా వసంత పంచమి అనగానే అందరికీ గుర్తొచ్చేది తమ తమ పిల్లలకి అక్షరాభ్యాసాలు ఆ రోజున చేయించుకుంటే మంచిది, బాసర వంటి ప్రముఖ క్షేత్రాలకు వెళితే మంచిది అనే ఆలోచన ప్రతి ఒక్కరూ చేస్తారు.
అవును.
మరి ఈసారి మూడం ఉంది కదా, ఈ సమయంలో అక్షరాభ్యాసాలు చేయించుకోవచ్చా?
తప్పకుండా చేయించుకోవచ్చు. ఈ రోజు మాత్రమే దేనికి ముహూర్తంతో పని లేదు.
ఆహా.
ఈ సమయంలో మనము అంటే దసరా సమయంలో ఎలాగైతే ముహూర్తాలు అక్కర్లేదో ఈ సమయంలో కూడా ముహూర్తాలతో పని లేదు. చక్కగా బాసర తీసుకెళ్ళొచ్చు, అమ్మవారి క్షేత్రాలకు ఎక్కడుంటే అక్కడికి పిల్లల్ని తీసుకెళ్ళి అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. లేదు అక్కడికి వెళ్ళి కుదరను అని అనుకున్న వాళ్ళు ఇంట్లోనైనా సరే అమ్మవారి పటం ముందు మనం అక్షరాభ్యాసం చేసుకోవచ్చు అనమాట. అయితే చాలామంది ఎడ్యుకేషన్ స్కూల్స్లో వాటిల్లోనూ ముందు రోజే చేయిస్తారు. కానీ అది మనం ప్రాతిపదికగా తీసుకోము. ఎందుకంటే వాళ్ళకి ఫార్మాలిటీ ప్రకారం చేయాలి కాబట్టి వాళ్ళు ముందు రోజు సెలబ్రేట్ చేసి ఆ రోజుకి హాలిడే ఇచ్చేస్తారు. కానీ మన ఇంట్లో శాస్త్ర పద్ధతిగా విధి విధానంగా కనుక ఈ రోజు చేసుకున్నట్టయితే ఇంకా ఆ శక్తి అంటే అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉంటాయి అని, విద్యాభివృద్ధి, జ్ఞానవృద్ధి, వాక్శుద్ధి ఉంటుందని చెప్పి ఈ రోజుకి ఎటువంటి ముహూర్తాలు చూడవలసిన అవసరం లేదు, చక్కగా చేసుకోవచ్చు.
తప్పకుండా. సరస్వతి అమ్మవారిని చదువుల తల్లి అని కూడా ఎందుకు పిలుస్తారండి? అందులోనూ వసంత పంచమి రోజే అక్షరాభ్యాసం చేయించుకుంటే మంచి జ్ఞానవంతులవుతారు, బుద్ధి వికసిస్తుంది అనే మాట ఎందుకంటారు?
అవును. అంటే ఈరోజు ఆ తల్లి ఆవిర్భావమే చదువుల కోసము. చదువు అంటే ఇప్పుడు మనం చదువుతున్న చదువు అని కాదు, ఆధ్యాత్మికము, ప్రాపంచికము, లౌకికము, అలౌకికము, ఇలాంటివన్నీ చదివేది. ఇందులోనే మనకి ప్రాపంచికం వచ్చేసింది, నవేడేస్ ఎడ్యుకేషన్. అలౌకికము అంటే ఆధ్యాత్మికానికి సంబంధించిన చదువు కూడా చదవాలి. ఈ చదువులకు అన్నిటికీ పట్టు సరస్వతి అమ్మవారు కాబట్టి మనకి ఒక్కొక్క దేవీ దేవతలకు ఒక్కొక్క అంశంలో మనం చూస్తాము. గణేషుని కూడా మనము చదువుకే ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అంటే చదువుల కోసము గణపతిని ఆరాధించాలి, అలా సరస్వతి అమ్మవారిని ఆరాధిస్తాము. మరి ధనం కోసం ఎవరిని ఆరాధిస్తాము? మహాలక్ష్మి అమ్మవారిని. మరి శక్తికి ఎవరిని ఆరాధిస్తాము? పార్వతీ అమ్మవారిని. అంటే ఒక్కొక్క దేవి ఒక్కొక్క అంశానికి ప్రత్యేకంగా మనకి అందించడం జరిగింది. ఈ తల్లి మాత్రము చదువులకి, జ్ఞానానికి, వాక్శుద్ధికి.
తప్పకుండా. అయితే అక్షరాభ్యాసం వయస్సు అది ఎంత ఉండాలండి? అక్షరాభ్యాసం పద్ధతి అనేది ఎలా ఉంటుంది? సరస్వతి దేవాలయాల్లోనే అక్షరాభ్యాసం ఎందుకు చేయించుకోవాలి?
తప్పకుండా ఈ దేవాలయాల్లోనూ క్షేత్రాలలోనూ ఎందుకు చేయించుకోవాలంటే కనుక అక్కడ ఉన్న పాజిటివ్ వైబ్రేషన్స్ కానీ ఆ దేవాలయాలలో ఉన్నటువంటి శక్తి ఈ పిల్లలకి ట్రాన్స్ఫర్ అవుతుంది అని చెప్పి. దేవాలయాల్లో శక్తి ఉంటుంది కదా, ఆ శక్తి ఈ పిల్లలకి రావాలి అనే ఉద్దేశంతో మనం ఏదైనా సరే దేవాలయాలకు వెళ్తే కొంత మనశ్శాంతి ఉంటుంది. ఏ కోరికనైతే కోరుకుని మనం దేవాలయాలకు వెళ్తామో ఆ కోరిక సిద్ధిస్తుంది. అలాగే ఈ వసంత పంచమి రోజు ఈ పిల్లలకి క్షేత్రాలలో చేయించడమే శ్రేష్టమైనది. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ కానీ, అమ్మవారి శక్తి సామర్థ్యాలు కానీ, అమ్మవారి యొక్క ఆశీస్సులు కానీ పిల్లల్లో ఉంటాయి అన్న ఉద్దేశంతో ఎప్పటి నుంచో బాసరలో కానీ లేదా సరస్వతి అమ్మవారి ఆలయంలో కానీ అది అనాదిగా వస్తున్న ఆచారము. ఇది ఆచారమే కాదు, సంప్రదాయం కూడా.
తప్పకుండా. అయితే మాఘమాసంలో మనకి 5వ తిథి నాడు వసంత పంచమి అనేది వస్తుంది.
అమ్మవారు.
ఇదే మాఘమాసంలో గుప్త నవరాత్రులుగా మనము మాతంగిని ఆరాధన చేసుకుంటాం 9 రోజుల పాటు.
అవును అవును,
ఒక కథనం ప్రకారము మాతంగే సరస్వతి, సరస్వతే మాతంగి అనే మాట వినిపిస్తుంది. దీనికి ఏమన్నా పురాణ కథలు ఉన్నాయా అండి?
తప్పకుండా. అమ్మవారి యొక్క లలితాపీఠంలో లలితా అమ్మవారి నామాలలో మనకి గుప్త నవరాత్రులు అనేటప్పటికీ రాజశ్యామల అమ్మవారిని ఎక్కువగా ఈ 9 రోజులు మనం ఆరాధన చేస్తాము. ఈ 9 రోజులు 9 అవతారాలతో 9 శక్తులతో ఆ తల్లిని మనము ఆరాధన చేస్తాము. అందులో ఒక శక్తి జ్ఞానము, చదువు, వాక్కు, తేజస్సు, వీటి కోసము ఆ తల్లిని ఆరాధన చేస్తాము. అయితే ఈ గుప్త నవరాత్రుల్లో ఈ అమ్మవారిని ఎలాగైతే చేస్తామో ఈ అమ్మవారిని మాతంగి అని కూడా పిలుస్తారు. దీనికి ఒక చిన్న కథ ఉంది. ఏంటంటే అది మనకి కాళిదాసు కథ తెలిస్తే అందరికీ తెలిసే ఉంటుంది, మరొక్కసారి పునశ్చరణ చేద్దాము.
తప్పకుండా.
అయితే ఏంటంటే కాళిదాసు గారు అంతకుముందు ఆయనకి కాళిదాసు అన్న పేరు లేదు అనమాట. అయితే భార్య ఎప్పుడూ తిడుతూ ఉండేది, ఈయన బద్ధకంగా ఉండడము, ఏ పని చెయ్యకపోవడము, ఇష్టానుసారంగా అంటే ఒక ఎలాగంటే పద్ధతి లేనట్టుగా ఉంటూ ఉండడము, ఇలా చేస్తూ ఉంటే భార్య ఎందుకు పనికిరాని వాడివి ఇట్లాగా తిట్టేటప్పటికి ఆయనకి బాధ అనిపించి అడవిలోకి వెళ్ళిపోతాడు. అడవిలోకి వెళ్ళిపోయి ఏం చెయ్యాలో తెలియదు ఆయనకి. ఆ సమయంలో ఏదో తెలిసినట్టుగా, అంటే ఇప్పుడు చూడండి చిన్నపిల్లలు ఏది చేసినా అది అమ్మవారికి ఇష్టం, దేవుడికి ఇష్టమయ్యే ఉంటుంది. అలాగే ఈయనకేం చేసిందంటే ఆ తల్లి ప్రత్యక్షమయ్యి అడుగుతుందనమాట, నీకేం వరం కావాలి అని అడిగితే చిన్న పిల్లవాడిలాగా ఆయన ఏం చెప్తాడంటే, నన్ను మా ఇంట్లో అందరూ ఇట్లా అంటున్నారు, నాకు ఏమీ రాదు అంటేను, లేదు లేదు నువ్వు చాలా బలవంతుడివి, నువ్వు చాలా విజ్ఞానవంతుడివి అని చెప్పి ఆ అమ్మవారు ఏం చేసిందంటే పాలలో ఆ జ్ఞానాన్ని కలిపి పాలు తాగించి నాలిక మీద ఆ బీజాక్షరాలు రాసిందనమాట. అప్పటి నుంచి ఈయన తల్లిగా కొలుచుకుంటూ ఆ కాళి అమ్మవారికి దాసుడుగా అయిపోయాడనమాట. అప్పటి నుంచి ఆయనకి పేరు కాళిదాసు అని అతను రచనలు చేయడము, అమ్మవారి మీద కీర్తనలు చేయడము, అట్లాగా తేజోవంతుడవడము, సంస్కారవంతుడయ్యి ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి వాళ్ళందరూ ఆశ్చర్యపోతారనమాట. సో అంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే ఎటువంటి వాడైనా సరే విజ్ఞానవంతుడవుతాడు అనడానికి ఈ కథ మనకి అమ్మవారి పురాణాల్లో, లలిత అమ్మవారి పురాణాలలో మనకి వస్తుందన్నమాట.
తప్పకుండా. అయితే లక్ష్మిని ధనం కోసం ఆరాధన చేస్తారు, దుర్గను శక్తి కోసం అని ఇంతకుముందు మీరు కూడా చెప్పడం జరిగింది.
అవును అవును
ఎప్పుడు కూడా మన లైఫ్ లాంగ్ వాళ్ళిద్దరినీ బాగా గుర్తుపెట్టుకుంటాం, కానీ వసంత పంచమి రోజు మాత్రమే సరస్వతమ్మ గుర్తొస్తూ ఉంటారు. ఇది ఎందుకని?
అవును, నిజమే. అది ఎప్పుడు మనకి కావాల్సింది ఏంటంటే చదువు ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయబడుతుంది, జ్ఞానం ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయబడుతుంది. ప్రతి ఒక్కళ్ళు చూసేది ఇక్కడ ఒక చిన్న వివరణ ఇవ్వాలి. వాళ్ళు చదువుకున్నారు, జ్ఞానవంతులు అని చెప్పుకోవడానికి నిరూపించవలసినది అంటే కష్టపడి నిరూపించాలి. అంటే నవేడేస్ ఎలా నిరూపించాలంటే ఇంగ్లీష్లో మాట్లాడితే అమ్మో చదువుకున్నవాడు, ఒక రిక్షావాడో లేకపోతే ఒక ఆటోవాడో చదువుకున్నాడు అని మనము డైరెక్ట్గా అంటే ఒక వేషభాష లేకుండా మనం గుర్తించలేము. అది ఎప్పుడు గుర్తించగలుగుతాము? అతను మాట్లాడే తీరును బట్టి, ఆ మాటను బట్టి అమ్మో చదువుకున్నాడు అంటే మనము ఆ తల్లిని బయటకు తీయాలి అంటే ఏదో ఒక ఆధారం కావాలి. కానీ అదే లక్ష్మీ అమ్మవారిని తెలియాలి అంటే చక్కగా సూటు బూటు ఠాక్మని ఎడం చేత్తో కారు తీసేసి ఆ కారు దిగి దిగి వచ్చినా, లేదంటే వాళ్ళు వేసుకున్న వస్త్రధారణ, వాళ్ళు ధరించిన ఆభరణాలు చెప్పకనే చెప్తాయి వీళ్ళు ధనవంతులు అని.
కార్లో
అంటే లక్ష్మీ అమ్మవారికి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు, ఆ తల్లి బయటకు కనబడుతుంది. దుర్గా అమ్మవారు బయటకు కనబడుతుంది, ధైర్యంలోనూ సాహసంలోనూ బయటకు కనబడుతుంది. మరి ఈ సరస్వతి అమ్మవారు ఎలా కనబడాలి? నోరు విప్పితేనే కనబడుతుంది. కాబట్టి దట్టు ఈ సమయంలో వీళ్ళిద్దరికీ ఉన్న ఇంపార్టెన్స్ సంవత్సరానికి మీరు అన్నట్టు సంవత్సరానికి ఒక్కసారే ఈ తల్లిని కొలుస్తాము, మళ్ళా తర్వాత మర్చిపోతాము. ఎందుకంటే అది అంత పర్టికులర్ కాదు అని అనిపిస్తుంది కొంతమందికి. కానీ వాక్కు లేకుండా ఈ ఇద్దరూ లేరు. లక్ష్మీ రావాలి అన్నా వాక్కు ఉండవలసిందే, ఏదో రకంగా వాక్కు ఉండాలి. ధైర్యం ఉంటే లక్ష్మీ వస్తుంది. దీనికి ఒక చిన్న కథ, సమయం ఉంటే చెప్తాను.
చెప్పండి తప్పకుండా.
అయితే ఒకానొక సందర్భంలో పూర్వకాలము రాజుగారు ఉన్నారు అన్నమాట. ఒక దేశాన్ని పరిపాలించే రాజుగారు ఉన్నారు. అయితే ఆ రాజుగారు కి ఒక సమస్య వస్తుంది. వచ్చినప్పుడు భార్యను అడుగుతారు. ఏదైనా చెప్పగలిగిన దిట్టలు భార్యలే అన్నమాట. వస్తారు, వచ్చి ఇప్పుడు నాకు నా సంపద వెళ్ళిపోతుంది, ఐశ్వర్యం వెళ్ళిపోతుంది, భటులు వెళ్ళిపోతారు, రాజ్యం వెళ్ళిపోతుంది, ఇప్పుడు మరి నేనేం చెయ్యాలి అంటే అప్పుడు చెప్తుంది, నాథ అందరినీ వెళ్ళిపోనివ్వండి, కానీ ధైర్యలక్ష్మిని మాత్రం మీరు అస్సలు వెళ్ళనివ్వకండి, ఆవిడ్ని కట్టిపడేయండి అని చెప్తుంది. అయితే ఎందుకు అంటే కనుక ధైర్యలక్ష్మి ఉంటే మళ్ళా వెళ్ళిపోయిన వాళ్ళందరూ తిరిగి వస్తారు, లక్ష్మీదేవి తిరిగి వస్తుంది, సంపదలు తిరిగి వస్తాయి, సైన్యము తిరిగి వస్తుంది, అన్నీ తిరిగి వస్తాయి. కానీ ధైర్యలక్ష్మి లేకపోతే దాంతోపాటు అందరూ వెళ్ళిపోతారు. కాబట్టి ధైర్యలక్ష్మిని మాత్రం వదలద్దు అని చెప్పంగానే ఈయన ఏం చెప్తారంటే అమ్మవారి దగ్గర వరం తీసుకుని, అమ్మ నువ్వు తప్ప మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయినా పర్వాలేదు అంటాడు. ఈ చాకచక్యతనానికి అమ్మవారు ఆశ్చర్యపడి, సరే నేను ఉంటాను, నాతో పాటు మిగిలిన అమ్మవార్లు కూడా ఉంటారు అని చెప్పి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేస్తారనమాట. అంటే ఏది లేకపోయినా పర్వాలేదు, కానీ ధైర్యాన్ని కోల్పోకూడదనమాట. ఆ ధైర్యం ఎక్కడ తెలుస్తుందంటే పార్వతీ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల తెలుస్తుంది. మీరన్నట్టు ఈ సరస్వతి అమ్మవారు సంవత్సరానికి ఒక్కసారే గుర్తొస్తుందనమాట. కానీ ప్రతిరోజు మనం మాట్లాడే మాటలో కానీ, మన జ్ఞానంలో కానీ, మన తాలూకా ఆచరణలో కానీ, విజ్ఞానంలో కానీ, మేధస్సులో కానీ ఈ తల్లి నిమిడీకృతమై ఉందన్న విషయం మర్చిపోతున్నాం అనమాట.
అవునండి. వసంత పంచమి రోజున ఏ విధంగా మనం ఆచరించాలి, విధి విధానాలు కావచ్చు, నియమాలు కావచ్చు, దాన ధర్మాలు, ఇవన్నీ కూడా ఏ విధంగా శాస్త్రం చెప్తోంది, పాటించాలి పర్వదినాన్ని?
తప్పకుండా ఈ వసంత పంచమి రోజు శుద్ధిగా స్నానం చేసుకుని అమ్మవారిని పూజ చేసుకుని, అమ్మవారితో పాటు రతి మన్మథులైన మన్మధుణ్ణి పూజ చేసుకుని, అది పెద్దవాళ్ళు చేస్తారు, చిన్నపిల్లలు సరస్వతి అమ్మవారి పూజ చేసుకుంటారు. అయిపోయిన తర్వాత సాత్వికమైన ఆహారాన్నే తినాలి ఈరోజు. పాలతో కూడినటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి. అయితే సాయంత్రం కూడా పునఃపూజ చేసుకుని దేవాలయాలకు వెళ్ళి అక్కడ అమ్మవారి దర్శనం చేసుకున్న వాళ్ళు కొందరైతే, లేదా ఇంట్లోనైనా సరే పిల్లలకి అక్షరాభ్యాసం చేసుకోవడము, లేదా పిల్లలు అక్షరాభ్యాసం అయిపోయిన పిల్లలు ఉంటే కనుక వాళ్ళ చేత ఆ పుస్తకాల మీద అమ్మవారి యొక్క స్వస్తిక్ చిహ్నం వేసి దాంతోపాటు అమ్మవారి మంత్రం కానీ పసుపు కుంకుమతోనూ గంధంతోనూ అమ్మవారి అర్చన అయిపోయిన తర్వాత ఇంకా ఆహారం తీసుకున్న తర్వాత సాయంత్రం సమయంలో మళ్ళా పునఃపూజ చేసి అప్పుడు దాన్ని విరమణ చేయొచ్చు. అది ఎవరైతే మరి ఉపవాసం ఉండాలి అని అనుకున్నారో ఉపవాసం ఉండొచ్చు శక్తి కలిగిన వాళ్ళు. లేదు అని అనుకున్న వాళ్ళు ఇంకా ఉపవాసం లేకపోయినా సాత్విక ఆహారం తీసుకుంటారు. అయితే ఈ రోజు చేయవలసిన దాన ధర్మాలు ఏంటంటే కనుక పుస్తకాలు, పెన్నులు, పెన్సిళ్ళు, తర్వాత తెల్లని వస్త్రాలు దానంగా ఇస్తారు. చెరుకును కూడా దానంగా ఇస్తారు. అది ఎవరి కోసమంటే రతి మన్మథుల కోసమని. రతి మన్మథులను ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నాను అంటే పిల్లల కోసము, జ్ఞానం కోసము మనము ఈ వసంత పంచమి చేస్తాము. మరైతే రతి మన్మథులను ఎందుకు కొలవాలి అంటే కనుక వాళ్ళ పూజ కోసము, దాంపత్యంలో అన్యోన్యత కోసము వీళ్ళని తప్పనిసరిగా పూజ చేయాలి. ఎందుకంటే దాంపత్యంలో అన్యోన్యం లేకపోతే దాని ఇంపాక్ట్ పిల్లల మీద పడుతుంది. ఇండైరెక్ట్గా పిల్లలు చదవవలసిన వాళ్ళు చదవలేక వాళ్ళ జ్ఞానాన్ని కోల్పోయే అవకాశం ఉంటుంది, పెడదారులు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో అట్లీస్ట్ ఈ వసంత పంచమి రోజైనా దంపతులిద్దరూ కలిసి ఈ రతి మన్మథుల పూజ చేసుకున్నట్టయితే దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ పిల్లల మీద పడి పిల్లలు చక్కగా ఈ సరస్వతి అమ్మవారిని చదువుకుంటూ ముందుకు వెళ్ళవచ్చు. విజ్ఞానము జ్ఞానములోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
సరస్వతి కటాక్షం, సరస్వతి కటాక్షం అనేటువంటి మాటను ఎక్కువగా అందరూ వాడుతూ ఉంటారు కదండి.
అవును, అవును,
ఆ కటాక్షం కలగాలంటే అమ్మకు ఇష్టమైన విధంగా మనం ఎలా ఉండాలి, మన జీవన శైలి అయినా మన ఆధ్యాత్మిక సాధన అయినా ఏ విధంగా ఉంటే అమ్మ మనల్ని కటాక్షిస్తుంది?
తప్పకుండా. ఆ తల్లి నిలిచే స్థానము నాలిక చివరి భాగము.
ఈ ఒక్కొక్క మనకి శరీరంలో ఒక్కొక్క అవయవంలో ఒక్కొక్క దేవీ దేవతలు స్థానము ఉంటుంది. అయితే ఇక్కడ ఈరోజు మనం మాట్లాడుకునేది సరస్వతి అమ్మవారు కాబట్టి నాలిక చివరి భాగంలో ఈ తల్లి నివాసం చేస్తుంది. నాలిక దేనికి ఉపయోగపడుతుంది? రుచులను తెలియడానికి, జీవం ఉండడానికి. మరి నాలిక మీదనే కదా మన ఆహారం తీసుకుంటాము. ఈ నాలికని ఈజీగా తీసేస్తారు, కానీ నాలిక చాలా పవర్ఫుల్. మనకి చాలా కొటేషన్స్లో కూడా వస్తుంటాయి, కత్తి కన్నా పవర్ అయినది నాలిక అంటారు. అయితే ఈ నాలిక అగ్రభాగంలో అమ్మవారు ఉంటుంది కాబట్టి ఆ అమ్మవారు స్థిర నివాసం ఉండాలి అని అనుకుంటే కనుక ఎప్పుడూ అబద్ధాలు ఆడడం కానీ, లేదా ఎదుటి వాళ్ళని దూషణ చెయ్యడం కానీ, అది దైవదూషణ కావచ్చు, ఎదుటి వాళ్ళని కావచ్చు, ఆ అనృతాలు మాట్లాడడము, అనృతాలంటే మాట్లాడకూడని పదాలు ఉచ్చరించడము చేసినట్టయితే ఆ తల్లి ఆ స్థానం నుంచి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే ఆ స్థానం నుంచి వెళ్ళిపోయిందో మనకి ఆ తల్లి కటాక్షం అనేది పోతుంది. ఆ కటాక్షం లేదు అంటే కనుక ఎంత చదువుకున్న వాళ్ళైనా ఒక్కొక్కసారి తెలివి లేకుండా ప్రవర్తిస్తుంటారు. మన ఇంట్లో పెద్దవాళ్ళు అంటారు, నువ్వు చదువుకున్నావా చదువుకోలేదా అంటారు. చదువుకున్నా కానీ ఎందుకు అట్లా అంటారు అంటే తెలివిహీనంగా, అంటే ఆ అమ్మవారి యొక్క కటాక్షం కానీ ఆశీస్సులు కానీ ఆ వ్యక్తి మీద ఆ సమయానికి లేకుండా పోయాయి అని. అది లేకుండా ఎందుకు పోయాయి అంటే మన దైనందిన జీవితంలో ఆ తల్లికి ఇవ్వవలసిన స్థానాన్ని ఇవ్వట్లేదు. అగ్రభాగంలో ఆ తల్లి ఉన్నప్పుడు దాన్ని మనం కాపాడుకునే చర్య చేస్తేనే ఆ తల్లి నివాసం ఉంటుంది. అందుకే దీవించే వాళ్ళల్లో కూడా సరస్వతీ కటాక్ష అనుగ్రహ ప్రాప్తిరస్తు అంటారు. ఆ తర్వాత లక్ష్మీ కటాక్ష ప్రాప్తిరస్తు అంటారు. ఇంకా ఆ తర్వాత ఇంకా మనం ఏదైతే అనుకుంటామో అవన్నీ నవగ్రహ కటాక్ష ప్రాప్తిరస్తు అంటుంటారు. ఫస్ట్ అనేది సరస్వతి కటాక్షం అంటారు. ఆ తల్లి ఉంటే అన్నీ ఉంటాయి. సరస్వతి ఉన్నది అంటే లక్ష్మీదేవి వస్తుంది, లక్ష్మీదేవి వచ్చిందంటే పార్వతీ అమ్మవారు వస్తుంది, ఇంకా సకల దేవతలు వస్తారు. వాక్కుతోనే మనము మంచి చేసినా చెడు చేసినా. ఇప్పుడు ఏమీ లేని ఒక పండితుడు ఉన్నాడు, అతని దగ్గర ధనం ఉండదు, ఐశ్వర్యం ఉండదు, ఇతరత్ర ఏమీ ఉండదు, కానీ అతని వాక్కుతోనే ఉచ్చస్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుందిగా. దేంతో వెళ్ళాడు? వాక్కుతో. అంటే సరస్వతి అమ్మవారి కటాక్షం ఉంటే దేన్నైనా సాధించవచ్చు. అందుకే పెద్దలు దీవించేటప్పుడు సరస్వతి కటాక్ష అనుగ్రహ ప్రాప్తిరస్తు అంటారు.
అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి స్తోత్రాలు ఏముంటాయి? అమ్మకు ఇష్టమైన ఆరాధనలు ఏంటండి?
తప్పకుండా అమ్మవారికి ఇష్టమైన స్తోత్రాలు యా కుందేన్ తుషారహార ధవళ యా శుభ్రవస్త్రాన్విత, అది ఆ తల్లికి ఇష్టమైన స్తోత్రము. చదువుకునే పిల్లలు ప్రతినిత్యము ఒక్కసారి చదువుకున్న జ్ఞాపక శక్తి పెరిగేందుకు అవకాశం ఉంటుంది. అయితే అంత చదువుకోవడానికి టైం నవేడేసి టైం ఉండదు కాబట్టి ఓం శ్రీ వాగ్దేవ్యై నమః ఈ మంత్రాన్ని 108 సార్లు కనుక ఏ స్టూడెంట్ అయినా, పెద్దవాళ్ళైనా సరే, చదువుకునే వాళ్ళే అక్కర్లేదు, పెద్దవాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ తమ పనికి వెళ్లే ముందు ఓం శ్రీ వాగ్దేవ్యై నమః అని కనుక అనుకున్నట్టయితే ఆ తల్లి అగ్రభాగం నుంచి వెళ్ళదు.
ఇది ఆ తల్లి చెప్పినదే. నేను అగ్రభాగంలో నిలవాలి అంటే కనుక ఈ మంత్రాన్ని కనుక ఉచ్చారణ చేస్తే నేను అక్కడే తటస్థంగా కూర్చుంటాను అని చెప్పింది ఆ తల్లి. ఇంకా మూల మంత్రాలు చాలా ఉన్నాయి, కానీ అన్ని మంత్రాలు మనం చదువుకోలేం కాబట్టి చాలా చిన్నది కాబట్టి నేను కూడా నా యొక్క దీనిలో చెప్తూ ఉంటాను, జాతక ఫలితాల్లో చెప్తూ ఉంటాను అనమాట. ఈ మంత్రాన్ని చదువుకున్నట్టయితే కనుక ఆ తల్లి ఎప్పుడూ మన అగ్రంలో ఉంటుంది, నాలికల చివరి భాగంలో ఉంటుందన్నమాట. అయితే ఆ తల్లిని పూజ చేసేటప్పుడు తెల్లని వస్త్రాలు ధరించాలి. తరువాత తెల్లని పువ్వులతో పూజ చేయాలి. పాలకు సంబంధించినటువంటి పదార్థాలు నివేదన చేసుకోవాలి.
చాలా చాలా సంతోషం అమ్మ ప్రియ గారు, చక్కనైనటువంటి విశేషాలు అందించారు. వసంత పంచమికి సంబంధించి చక్కనైన అవగాహన కల్పించారు మా ప్రేక్షకులందరికీ. ధన్యవాదాలండి.
నమస్తే అమ్మా.
ఇది వాటి శ్రీ పంచమి వసంత పంచమికి సంబంధించి ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.